నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా సమస్యలపై మాట్లాడేందుకు తమ నాయకుడు జగన్ ఎల్లప్పుడూ సిద్ధమే. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా కూటమి నాయకులు ప్రవర్తించడం బాధాకరమన్న కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా. ఇటీవల కాకినాడ జగన్నాథపురంలో వృద్ధురాలిపై దాడి చేసి చోరీకి పాల్పడిన ఘటనలో 5 నిందితులు అరెస్ట్. నిందితులను రిమాండ్కు తరలించి వారి నుంచి చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన Kakinada sub division ASP Patil Devaraj Manish. రాష్ట్రంలో వైసీపీ పాలనకు ప్రజలు చరమగీతం పాడిన కాకినాడ రూరల్ తిమ్మాపురంలో ఇంకా కొనసాగుతున్న ఆ పార్టీ నాయకుల దౌర్జన్యం. స్థానిక ఎమ్మెల్యే పంతం నానాజీ ఆదేశాలను సైతం లెక్క చేయకుండా సర్పంచ్ చెప్పారంటూ స్థానిక నాయకులు దౌర్జన్యం చేయడంపై ఆందోళన చెందుతున్న స్థానికులు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా సమస్యలపై గొంతు ఎత్తి మాట్లాడేందుకు తన నాయకుడు జగన్ సిద్ధంగా ఉన్నారని కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా అన్నారు. సోమవారం జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ కార్యాలయానికి విచ్చేసిన ఆయనకి జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, యువ నాయకులు తోట రామ్జీ పుష్పగుచ్చాలిచ్చి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజా మాట్లాడుతూ, పదవి వచ్చిన అనంతరం తొలిసారి తోట నరసింహం ఆశీస్సులు తీసుకునేందుకు జగ్గంపేట నియోజకవర్గం రావడం జరిగిందన్నారు. టీడీపీ నాయకులు వైసీపీ నాయకులను వేధింపులకు గురి చేస్తున్న సంఘటనలు దారుణమన్నారు. నిన్న రాత్రి తునిలో ఎస్సీ మహిళను వేధింపులకు గురి చేసిన సంఘటన చోటు చేసుకుందన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా కూటమి నాయకులు ప్రవర్తించడం బాధాకరమని అన్నారు. వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగిందన్నారు. అనంతరం తోట నరసింహం మాట్లాడుతూ, ఇటీవల తునిలో రాజాపై జరిగిన దాడులు చాలా దారుణమని, రాష్ట్రంలో అప్రజాస్వామ్య రాజ్యాంగం నడుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా బూత్ కమిటీ అధ్యక్షులు వమ్మి రఘురాం, జగ్గంపేట మండల వైసీపీ అధ్యక్షులు రావుల గణేష్ రాజా, టౌన్ అధ్యక్షులు కాపవరపు ప్రసాద్, సాంస్కృతిక విభాగం అధ్యక్షులు పెద్దాడ రాజుబాబు, సీనియర్ నాయకులు తులారాము, గండేపల్లి ఎంపీపీ చలగల దొరబాబు, గండేపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మద్దిపట్ల రామకృష్ణ చౌదరి, రామకుర్తిమూర్తి, సీనియర్ నాయకులు పరిమి వెంకటేశ్వరరావు, ఓబిని Veerababu, Bitra Giribabu, ex ZPTC Gokavaram MPP Sunkara Srivalli Veerababu, గోకవరం మండలం అధ్యక్షులు Pati Rambabu, SC cell zonal incharge, legal cell convener Gulla Yedukondalu, senior నాయకులు దాసరి చిన్నబాబు, కండెళ్ల పెద్దిరాజు, మాజీ SC cell state director Minor Babu, vice MPP Kirlampudi మండల పార్టీ అధ్యక్షులు పెనగంటి రాజేష్, తోట బాబ్జీ, తోట అయ్యన్న తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించిన తర్వాత మొట్టమొదటిసారిగా జగ్గంపేట రావడం జరిగింది. జగ్గంపేట రావడం ఎందుకంటే మాజీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎంపీ, మాజీ మంత్రి గారైనటువంటి తోట నరసింహం గారు ఆశీస్సులు తీసుకోవడానికి జగ్గంపేట రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు మీరు చూస్తూనే ఉన్నారు. ఎక్కడ ఏ మున్సిపాలిటీలో కానీ ఏ కార్పొరేషన్లో కానీ బలం లేకపోయినా సరే వాళ్ళ మనుషుల్ని నియమించుకోవడం, భయపెట్టడం, ఆఖరికి ఎస్సీ ఎస్టీలను కూడా విపరీతంగా వేధిస్తున్నారు. మహిళలను కూడా చూడకుండా రాత్రితుల్లో ఒక ఎస్టీ మహిళని కిడ్నాప్ చేసి తెలుగుదేశం పార్టీ నాయకుడి ఇంటికి తీసుకెళ్లి బెదిరించడం కూడా జరిగింది. ఆవిడ భర్తను వేరేగా, ఆవిడ వేరేగా కిడ్నాప్ చేసి కౌన్సిలర్, ఎస్టీ మహిళా కౌన్సిలర్ని ఈ రకంగా వేధింపులకు గురి చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. గౌరవ ప్రతిపక్ష నాయకుడి గారు మొట్టమొదటిసారి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళడం జరిగింది. ప్రజా సమస్యలపై గొంతెత్తడానికి ఆయనకి అవకాశం ఖచ్చితంగా కల్పించాలి. ఎందుకంటే 40% ఓటింగ్ వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలోని ఆయనకి ప్రజా సమస్యలపై గొంతెత్తడానికి ఖచ్చితంగా అవకాశం కల్పించాలి. ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి నరసింహ గారికి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. చేశారండి. అంటే దానికి రీజన్ ఏంటంటే వాళ్ళది బిజినెస్ ఫ్యామిలీ, బీసీ మహిళ, బీసీ యాదవ మహిళ, వ్యాపార ఫ్యామిలీ. ఆవిడ మీద కేసులు పెట్టారు. ఆవిడ ఇంటి మీద దాడి చేసి ఆవిడ మీద కేసులు పెట్టారు. అదేవిధంగా భర్తనే ప్రతిరోజు రాత్రులు స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నారు. రోజుని వాళ్ళకి విపరీతమైన ఒత్తిడి, ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. దానివల్ల ఆవిడ రాజీనామా చేసినట్టే తెలుస్తుంది నాకు. నేను ఇక్కడికి వచ్చాను.
అంటే రేపు మళ్ళీ కౌన్సిల్ అవకాశం ఉందా?
చూద్దామండి ఏం జరుగుతుందో. రోజులు తగ్గి కొలది. మొన్న అయితే మా బలం ముందైతే 30, తర్వాత మొన్న 17కి వచ్చింది, 18కి వచ్చింది, ఈ రోజు 16 ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. బాగా ఒత్తిడి పెట్టేస్తున్నారు, పోలీసుని ఉపయోగించుకుని చాలా విపరీతంగా ఇబ్బందులు పెట్టేస్తున్నారు. ఇప్పుడు నేనైతే మాత్రం ఎన్నాళ్ళని క్యాంప్ మెయింటైన్ చేయగలను? 10 రోజులు మెయింటైన్ చేస్తాం, 15 రోజులు మెయింటైన్ చేస్తాం, లేకపోతే నెలలు మెయింటైన్ చేస్తాం. ఎన్నాళ్ళని వాళ్ళు దాయిసి పెట్టగలను నేనైతే మాత్రం విపరీతంగా బెదిరింపులు, చాలా దారుణం. సీనియర్ నాయకుడు అన్న ఇంగిత ఇది కూడా ఇంగితం కూడా లేకుండా ఆయనే అలా బిహేవ్ చేస్తుంటే మనం ఏం చేయగలం? అధికారం ఉంది కదా అని చెప్పేసి మా తునిలో చూస్తున్నాం, గత వారం రోజులు బట్టి ఒక ఎస్సీ మాదిగా తెలుగుదేశం నాయకుడు చాలా దారుణంగా యూటిలైజ్ చేసుకుని వదిలేశాడు ఆ పాపను. కనీసం కేసు కూడా తీసుకోవటం లేదు. అన్ని పోలీస్ స్టేషన్లు దగ్గరికి తిరుగుతుంది. ఈరోజు గ్రీవెన్స్కి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళిన పరిస్థితి. అంటే ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూనీ చేస్తున్నారు. అలాగే జిల్లాలో ఉన్న ప్రతి
అందరికీ నమస్కారం. ఈరోజు మరి తూర్పుగోదావరి జిల్లా మరి ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నూతనంగా మరి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినటువంటి మాజీ మంత్రివర్యులు, మరి ముఖ్యంగా నాకు అత్యంత ఆప్తులు, తుని నియోజకవర్గ మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చేసినటువంటి శ్రీ దాడిశెట్టి రాజా గారు ఈరోజు జగ్గంపేట నియోజకవర్గానికి రావడం జరిగింది మొట్టమొదటిగా. మరి ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మన జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కూడా పరిచయ కార్యక్రమం జరిగింది. అలాగే మరి రాజా గారు అంటే అందరికీ తెలుసు, గతంలో అధికారం లేనప్పుడు కూడా ఒకసారి ఎమ్మెల్యేగా కూడా నెగ్గారు, తర్వాత మళ్ళీ నెగ్గడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుల్లో నాకు తెలుసుండి దాడిశెట్టి రాజా గారు. మరి ఆయన మీద ఎంతో అభిమానంతో మరి గత మన పరిపాలనలో రోడ్లు భవనాల శాఖ R&B మంత్రి కూడా ఇచ్చి ఆయనకు సముచిత స్థానం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించడం జరిగింది. అలాగే మరి ఈరోజు కూడా జిల్లా మన కాకినాడ జిల్లాకు సంబంధించి అధ్యక్షుడిగా ఇవ్వడం, ఆయన ఇక్కడ రావడం, మరి మా మీద ఎంత అభిమానంతో ఇక్కడికి వచ్చినందుకు రాజా గారికి జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ నియోజకవర్గం పరంగా పార్టీ ఏ రకమైన కార్యక్రమం ఆదేశించినా సరే తూచా తప్పకుండా మరి ప్రతి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అలాగే మరి రాజా గారు కూడా మొన్న తుని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే కార్యక్రమానికి సంబంధించినటువంటి కార్యక్రమం భాగంగా ఆయన చలో తుని అనే పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి జిల్లా నలుమూల నుంచి కూడా రావడం జరిగింది. అలాగే మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ మరి కార్ల మీద బయలుదేరి వెళ్ళి ర్యాలీకి వెళ్ళి తుని వెళ్ళాలనే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తుని ఎంట్రన్స్ దగ్గరే పోలీసులు నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని అందరినీ కూడా ఆపి వెనక్కి పంపే కార్యక్రమం జరిగింది. అయినా సరే మేము నడిచి వెళ్తాం, కారు దిగేసని కూడా ఎంత బెదిరించినా సరే వారి పోలీసులు అంటే వారికి అది ఆదేశాలు అలాగ ఉంటాయి, ఆ రకంగానే మమ్మల్ని చాలాసేపు ఆపించడం జరిగింది. అయినా సరే మేము వెళ్ళకుండా అక్కడే కార్లన్నీ పక్కన రోడ్డు పక్కన పెట్టి ఎంట్రన్స్లో అక్కడే నిలబడ్డాం అందరూ కూడా. అలాగే కొంత ఎదురుకు వచ్చిన తర్వాత తేటగుంట దగ్గర కూడా మరి అక్కడ ఆగి నిరసన కూడా చేసాం. అలాగే పత్తిపాడు దగ్గర చేసాం సెంటర్లో. ఆ రకంగా మన నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా తునికి సంబంధించిన విషయం మీద ఆ రోజు అందరూ కూడా రాజా గారి యొక్క పిలుపు మేరకు చేయడం జరిగింది. మనకి రాజా గారు చెప్పినట్టుగా అది నిజంగా మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం అంటే 30లోని ఒక్క స్థానం కూడా నెగ్గలేదు. మరి గతంలోనే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా అదే రీతిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో 30కి 30 స్థానాలు కూడా అప్పుడు కైవసం చేసుకోవడం జరిగింది. మనం మళ్ళీ